అబ్బా అబ్బా అబ్బా. యాక్చువల్ గా ఆడోళ్ళ వల్ల రాజ్యాలు కూలిపోతాయంటే ఏమో అనుకున్నాను, కానీ ఈ రోజు బిగ్ బాస్ ప్రోమో చూసినాక మళ్ళీ నాకు అదే అనిపించింది. క్యాప్టెన్సీ టాస్క్ కోసం అందరూ ట్రై చేస్తూ ఉన్నారు నలుగురు, రీతు గాని అండ్ ఇమాన్యుయల్ గాని రాము గాని అండ్ పవన్ కళ్యాణ్. సో అయితే వీళ్ళు నలుగురు ఆడుతూ ఉన్నారు అనమాట. వాళ్ళకి ఒక చిన్న టాస్క్ ఇచ్చారన్నమాట. అదర్ ప్లేయర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే అక్కడ వర్షంలో తడుస్తూ వాళ్ళు డాన్స్ చేయాలన్నమాట. వాళ్ళ ఇష్టం అనమాట, ఎవరిని ఇక్కడ రిమూవ్ చేయాలి క్యాప్టెన్సీ టాస్క్ నుంచి అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో అలా జరుగుతూ ఉన్న ప్రాసెస్ లో రీతు ఎవరైతే ఉన్నారో రీతు తీసుకుని వెళ్ళి డిమోన్ పవన్ కి చెప్పింది అనమాట, కళ్యాణ్ ని తీసేయి అని చెప్పేసి. అసలు నిజంగా కళ్యాణ్ చాలా రోజుల తర్వాత చాలా బాగా ఆడాడు అనిపించింది, చాలా టఫ్ ఫైట్ ఇచ్చాడు. అలాంటిది కళ్యాణ్ తీసేశారు. అసలు అంటే డిమోన్ పవన్ అనే పర్సన్ కళ్యాణ్ తీసేయడం అయితే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయనే చేయలేదు. అది కూడా రీతు మాట విని. అసలు కరెక్ట్ కాదు ఇది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇమ్మాన్యుయల్ తీసేశారు. తను కూడా ఎంత టఫ్ ఫైట్ ఇచ్చారు అంటే ఆల్రెడీ మీరు క్యాప్టెన్సీ అయిపోయారు కదా అని చెప్పేసి శ్రీజ తీసేస్తుంది అనమాట. ఎంతవరకు కరెక్ట్ ఇది అంటే ఆల్రెడీ క్యాప్టెన్సీ అయినంత మాత్రం మళ్ళీ అవ్వకూడదు క్యాప్టెన్, అవ్వకూడదు ఇంటి క్యాప్టెన్. సో ఫైర్ ఎనీవే అది కూడా ఓకే అనుకుందాము. దాని తర్వాత లాస్ట్ కి ఆడోళ్ళే ఏమైనా సాధిస్తారా అనుకుంటే అనే దాన్ని తిరగ రాశారు భరణి గారు. సీరియస్ గా చెప్తున్నా, భరణి గారు అయితే మాత్రం ఇచ్చి పడేశారు. లాస్ట్ లో గేమ్ మొత్తం చేంజ్ చేస్తారు, రీతుని ఎగరగొట్టేశారు అనమాట. మొత్తానికి రీతుని ఎలిమినేట్ చేశారు అనమాట ఆ టాస్క్ లో. లాస్ట్ కి మన రామ్ రాథోడ్ ఉన్నారు కదా, lucky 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 luckiest person అనమాట. ఈ సీజన్ మొత్తానికి లక్కీయెస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు గేమ్ ఆడకుండా లేకపోతే ఇంకైనా సరే కామ్ గా గెలిచేయాలనుకుంటే మాత్రం అది రామ్ రాథోడ్కి మాత్రమే సాధ్యం అనమాట. లాస్ట్ క్యాప్టెన్సీ అయితే మాత్రం రామ్ రాథోడ్కి వచ్చేసింది అనమాట. బట్ నాకైతే సీరియస్ చెప్తాను, ఒక్కటైతే నచ్చనే నచ్చలేదు. ఆ రీతు నువ్వు గేమ్ ఆడు కానీ బిగ్ బాస్ మొత్తం ఆడాలనుకో మాకు, అది చాలా వరస్ట్ గా ఉంది, సీరియస్ చెప్తున్నాను.